హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒక పావు కిలో క్యాప్సికమ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తరువాత అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం వచ్చేసి ఒక 3 టమాటాలు తీసుకోవాలి. ఈ విధంగా టమాటాలు తీసుకున్న తరువాత అల్లం వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ వచ్చేసి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత అందులోకి 2 ఇలాచి, 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. పెరుగు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఒక 4 స్పూన్స్ వచ్చేసి పెరుగు వేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత ఒక 3 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఈ విధంగా పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసుకున్న మిర్చి, తర్వాత ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిర్చి, ఆనియన్, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా మసాలా పేస్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఒకసారి కలుపుకొని ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక 2 స్పూన్స్ వచ్చేసి కారం, తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ పీసెస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా క్యాప్సికమ్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల క్యాప్సికమ్కి కారం, సాల్ట్ అన్నీ మసాలా అంతా బాగా పడుతుంది. ఈ విధంగా మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా 3 నిమిషాలు ఉడికించుకుంటే తయారైపోతుందండి capsicum masala curry. Simple and easy, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్ పులావ్, చపాతీ, రైస్ దేనిలోకైనా కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా కుదిరింది అనేది నాకు మెసేజ్ చేయండి, నాకు కామెంట్ పెట్టండి. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా తయారైపోయింది క్యాప్సికమ్ మసాలా కర్రీ. పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye bye. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.